నమస్తే అండి, ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారా? నేనైతే బిజీ బిజీగా ఉన్నానండి. ఎంతలా అంటే టైంకి ఫుడ్ తినలేనంతగా, టైంకి పడుకోలేనంతగా బిజీ అయ్యానండి. బిజినెస్లోనే బిజీ ఉంది కాబట్టి దానివల్ల 2 వారాలు వీడియోస్ కూడా పోస్ట్ చేయలేకపోయానండి. ఇక ఈ విషయాన్ని పక్కన పెడితే బిజినెస్లో భాగంగా కారాన్ని, హెర్బల్ కోకోనట్ ఆయిల్ని మా పద్ధతిలో మేమైతే ఎలా తయారు చేస్తామో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే ఆర్డర్ చేసుకోవచ్చా లేదా అనే క్లారిటీ కూడా మీకు వస్తుంది. మా దగ్గర మసాలా కారం ఉంటుందండి. మసాలా కారం కోసం మార్కెట్ నుంచి తెచ్చుకున్న మిర్చిలో చాలా వేస్ట్ ఉంటుందండి. దుమ్ము ధూళితో పాటు కొంచెం పాడైపోయిన మిర్చి కూడా అక్కడక్కడ ఉంటుంటాయి. అలా పాడైపోయిన మిర్చి, చిన్న చిన్న దారం పోగులు లాంటివి, మిర్చిలో ఉన్న వేస్ట్ అంతా తీసేసి మిర్చిని శుభ్రం చేస్తాము. దానికంటే ముందు మిర్చి తొడియాలు తీసేస్తామండి. తొడియాలు తీసేసిన తర్వాత చాట్లో వేసి ఇలా చెరిగేస్తే మిర్చిలో ఉండే దుమ్ము ధూళిపోయి మిర్చి క్లీన్ అవుతాయి. మిర్చితో పాటు మిర్చిలో వేసే మసాలా దినుసుల్ని కూడా ఇలానే వేటికవి శుభ్రం చేసి రోజంతా ఎండలో ఆరబెట్టిన తర్వాతే మిర్చిని కారం పట్టిస్తామండి. ఇలా పట్టించిన కారం సంవత్సరం పాటు నిలవ ఉండడం మాత్రమే కాకుండా టేస్ట్ బాగుంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా ఎలాంటి హానికరం ఉండదండి. మిర్చి తొడియాలు తీయకుండా అందులో పాడైపోయిన మిర్చిని సపరేట్ చేయకుండా చాలామంది డైరెక్ట్గానే కారం పట్టించుకుంటూ ఉంటారు. మిర్చిని అలా శుభ్రం చేయకుండా వాడడం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుందటండి. ఎందుకంటే మిర్చిలో పాడైపోయిన మిర్చి కూడా ఉంటాయి. ఆ మిర్చి ఫంగస్ పట్టి ఉంటాయి కాబట్టి అవి డైరెక్ట్గా కారం పట్టించుకొని మనం తినే ఫుడ్లో వాడడం వల్ల రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయటండి. దాన్ని దృష్టిలో పెట్టుకొనే బెస్ట్ క్వాలిటీ కారాన్ని ఇంట్లోనే స్వయంగా మేమే తయారు చేస్తామండి. business ఉన్న ప్రతి ఒక్కరికి ఏదో ఒక ట్యాగ్ లైన్ ఉంటుంది కదండి. అంటే క్వాలిటీతో పాటు ఏదో ఒక స్పెషల్ ఉంటుంది. గోల్డ్ business అయితే మా ప్రత్యేకత 916 బంగారం అని, అదే బట్టల షాప్ అయితే మా ప్రత్యేకత హ్యాండ్లూమ్స్ అని, ఉప్పాడ పట్టు శారీస్ అని, అలాగే స్వీట్ షాప్ అనుకోండి మా ప్రత్యేకత బందర్ లడ్డు, నేతి మిఠాయిలు, బొబ్బట్లు, పూతరేకులు, ఇలా ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది కదండి. అలాగే మా ప్రత్యేకత ఏంటంటే పరిశుభ్రత. ఇది లేకపోతే ఎంత హై క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసినా అవి హెల్తీగా లేకపోతే ఏరు బస్సులో ఎండు చేపలు తిన్నట్టు ఉంటుంది. అంటే పేరు మాత్రమే లగ్జరీగా కనిపిస్తుంది, కట్ చేస్తే మన వీధి చివరి నమ్మే వేరుశనక్కాయలే బెటర్ అనిపిస్తుంది. ఇక్కడ దూరంలో రేకుల షెడ్ మీద పచ్చగా పాదు కనిపిస్తుంది కదండి, అదేనండి మా ఇల్లు. మాది రేకుల ఇల్లు కాబట్టి మిర్చి పట్టించడానికి ఎండలో ఆరేసినవన్నీ మా పక్క వీధిలో ఉండే మేడ మీద ఆరబెడతానండి. నేను వడియాలు పెట్టాలన్నా కూడా ఈ మేడ మీదే పెడతానండి. అలా మేడ మీద అన్నీ వేసుకోవడానికి, అది అన్నీ అన్ని రకాలుగా వాడుకోవడానికి అందరూ ఒప్పుకోరండి. కానీ ఆ ఇంటి వాళ్ళు చాలా మంచి వాళ్ళండి, అందుకే అవకాశం ఇచ్చారు. లేదంటే నేను చాలా ఇబ్బంది పడేదాన్ని. ఏంటోనండి, ఏదో చేసేయాలని ఎంతో పట్టుదలున్నా మధ్యతరగతి సమస్యలు మధ్యలోనే ఆగిపోయేలా చేస్తున్నాయి. అవగాహన లేకపోయినా ఆలోచనలతో ముందడుగేస్తున్నాను. డబ్బు లేకపోయినా ధైర్యంగా ఉంటున్నాను. ఎందుకో తెలుసా అండి? కేవలం మీరిచ్చే సపోర్టేనండి. నిజం చెప్పాలంటే నాకు అసలు ఆన్లైన్ షాపింగ్ గురించి ఎలాంటి అవగాహన లేదండి. ఇప్పటి వరకు నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నవి మూడే మూడు బుక్స్ ఆర్డర్ చేసుకున్నానండి, అంతేనండి. అంతకు మించి ఎప్పుడు ఏమీ ఆర్డర్ చేసుకోలేదు. ఎందుకంటే అవి తీసుకున్న తర్వాత నచ్చకపోతే తిరిగి మళ్ళీ ఎలా రిటర్న్ చేయాలో తెలియక ఆఫ్లైన్ షాపింగే తప్ప ఆన్లైన్ షాపింగ్ ఎప్పుడూ చేయలేదు. అలాంటిది నేను online business చేస్తానని కల్లో కూడా ఊహించలేదండి. నా శ్రేయోభిలాషిగా సాటి మనిషికి సాయం చేయాలనే ఉద్దేశంతో నా ప్రాణ స్నేహితురాలు ఇలా చేయుసుమా అని ఒక సలహా ఇస్తే నేను చేస్తున్నాను కానండి, నాకైతే దీని గురించి పూర్తిగా ఏం తెలియదండి. కానీ తను చెప్పింది నా కోసమే కదా, సరే ట్రై చేద్దాం ఏం పోయిందిలే అని ఒక రాయి వేసి చూశాను. ఆ రాయి 10 రాళ్ళు వెనకేసుకునేలా మారుతాయని కూడా నేను అసలు ఊహించలేదండి. ఈ business స్టార్ట్ చేశాక నన్ను మీరు ఎంతగా నమ్ముతున్నారో, ఎంతగా అభిమానిస్తున్నారో చాలా క్లియర్గా అర్థమైందండి. నేను online business చేస్తే నా దగ్గర ఎవరు కొంటారులే అనుకున్నాను. కానీ ప్రీవియస్ వీడియోలో వాట్సాప్ నెంబర్ ఇస్తే ఆ ఆర్డర్స్ తీసుకోవడానికి నా తల ప్రాణం తోక్కొచ్చిందండి. ఎందుకంటే మా వారికేమో ఇంగ్లీష్ రాదు, వచ్చిన ప్రతి ఆర్డరు నేనే చూసుకోవాలి, వచ్చినవి ఎంతెంత క్వాంటిటీలో ఏమేమి వచ్చాయో చూసుకోవాలి, ఏ నెంబర్ నుండి ఎవరెవరు ఆర్డర్ చేశారో, ఎవరెవరు ఫోన్పే చేశారో అన్నీ నేనే చూసుకోవాలి. ఫస్ట్ టైం కాబట్టి చాలా కన్ఫ్యూజ్ అయ్యానండి. పైగా నేనేమో డైరెక్ట్గా వాట్సాప్ నెంబర్ ఇచ్చేసాను. ఇలా business చేసే వాళ్ళ కోసం వాట్సాప్ business అకౌంట్ క్రియేట్ చేసుకోవాలటండి. అది కూడా నాకు కామెంట్స్లో మన ఫాలోవర్సే చెప్పారు. జీరో నాలెడ్జ్తో స్టార్ట్ చేశానండి. కానీ ఆర్డర్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి హ్యాపీగా డెలివరీ ఇవ్వగలిగాను. డెలివరీ తీసుకున్న వాళ్ళ నుంచి మంచి రెస్పాన్స్ కూడా వచ్చిందండి.
ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు ఉంటే మీకు ఇష్టమైతే కనుక నా దగ్గర తీసుకున్న ప్రొడక్ట్స్ గురించి కామెంట్స్లో షేర్ చేయండి. ఇక కొత్తగా ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఆర్డర్ పెట్టుకున్నాక మినిమం నాకు 1 వీక్ టైం ఇవ్వండి. ఎందుకంటే వచ్చే ఆర్డర్స్ని బట్టి నేను ప్రిపేర్ చేసుకుంటానండి. మీరు ఆర్డర్ పెట్టుకున్న టైంలో నా దగ్గర స్టాక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉంటే 2-3 రోజుల్లోనే పంపించేస్తాను, లేకపోతే కొంచెం టైం పడుతుంది. అలాగే మీకు పార్సిల్ వేసేసిన వెంటనే మీ ఫోన్కి కొరియర్ సర్వీస్ పేరు, ట్రాకింగ్ నెంబరు, LR number అన్నీ డీటెయిల్గా మీ ఫోన్కి వాట్సాప్ చేస్తానండి. దాన్ని బట్టి మీరు మీ పార్సిల్ని సింపుల్గా ట్రాక్ చేసుకోవచ్చు. ఇవి కూడా ఎందుకు చెప్తున్నానంటే నాలాంటి మట్టి బుర్రోళ్ళు కూడా ఉంటారు కదండి. నాలాగే ఫస్ట్ టైం online business చేసినట్టే వాళ్ళు కూడా ఫస్ట్ టైం నా దగ్గర ఆర్డర్ చేసుకున్నారనుకోండి, ఈ పిల్ల ఆర్డర్ చేసినవి ఎప్పుడు వస్తాయి అని అడిగితే ఏవో లింక్స్ పెడుతుంది ఏంటి అని అనుకుంటారు. కొంపదీసి లింక్స్ ఓపెన్ చేస్తే మా అకౌంట్లో డబ్బులు పోతాయేమోనని భయపడే వాళ్ళు కూడా ఉంటారు. ప్రస్తుత పరిస్థితులు అలానే ఉంటున్నాయి కాబట్టి ఇందులో ఎవరు ఎలాంటి వారో, ఎవరు ఏ ఉద్దేశంతో చేస్తున్నారో నమ్మడం కష్టమే. కాబట్టి నా దగ్గర ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు అలాంటి టెన్షన్లు ఏవి పెట్టుకునే అవసరం లేదండి. నా ఫోన్ నెంబర్ నుండి మీ ఫోన్కు వచ్చే లింక్స్ మీరు ఆర్డర్ పెట్టుకున్న పార్సిల్కి సంబంధించినవే వస్తాయండి. నేను ఫస్ట్ టైం ఇలా online business చేస్తున్నాను కాబట్టి ఇందులో నా మిస్టేక్స్ ఏమైనా ఉంటే దయచేసి క్షమించి అర్థం చేసుకోగలరు. ఎందుకంటే ఇది చిన్న business అయినప్పటికీ దీని వెనక నా కష్టం చాలా ఉందండి. నాకు డైరెక్ట్గా నా పక్క నుండి నన్ను నడిపించేవారు ఎవరు లేరండి. అన్నీ నా సొంత నిర్ణయాలతోనే నేను నా ప్రతి పని చేసుకుంటాను. మా వారికి మా అత్తయ్యకి నేనేం చెప్పానో అది చేయడం మాత్రమే తెలుసు. వాళ్ళకి దేని గురించి ఎలాంటి అవగాహన ఉండదండి. ఇక ఈ business ఐడియా ఇచ్చింది మాత్రం నా ఫ్రెండ్ పద్మక్క అండి. పద్మక్క మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. తను ఈ మధ్య మంచి మంచి వీడియోస్ చేస్తుందండి. తను చేసే వీడియోస్ మీకు 100% నచ్చుతాయి. ఎందుకంటే తనదంతా హెల్దీ లైఫ్ స్టైల్ అండి. తన ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఛానల్ నేమ్ వచ్చేసి పక్కింటి పంకజం. ఓకేనండి, కారం పట్టించడానికి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. తిరిగి మళ్ళీ వెళ్ళేటప్పుడు హెర్బల్ ఆయిల్ తయారు చేసుకోవడానికి కొన్ని మందార పువ్వుల్ని, కలబందని, కొబ్బరి నూనెని పట్టుకొని తిరిగి మళ్ళీ మా ఇంటికి వచ్చేసాము. పల్లెటూర్లలో ప్రతి ఇంటి ముందు మందార చెట్లు ఉంటాయి కదండి. అలా అమ్మాళ్ళ ఊర్లో ఉన్న మందార పువ్వులన్నీ కలెక్ట్ చేసుకొని తెచ్చుకున్నాను. అవి కాక ఇంకా మార్కెట్లో కూడా కొన్ని మందార పువ్వుల్ని కొన్నాను. వాటితో పాటు గులాబీ రేకల్ని కూడా కొన్నాను. అవి కాక మార్కెట్లో ఇంకా కొన్ని మందార పువ్వుల్ని, గులాబీ రేకల్ని కూడా కొన్నాను.
హెయిర్ ఫాల్ కాకుండా ఉన్న జుట్టు ఊడిపోకుండా ఉండాలంటే ఏమేమి వేస్తే జుట్టు హెల్తీగా ఉంటుందో అవన్నీ తెచ్చుకున్నాను. అలాగే కొన్ని రకాల వనమూలికలు కూడా ఈ ఆయిల్ తయారీకి యూజ్ చేశానండి. అన్నింటికంటే మార్కెట్లో మందార పువ్వులు కొనడం మాత్రం ఇదే ఫస్ట్ టైం అండి. మార్కెట్లో మందార పువ్వులు కూడా అమ్ముతారని నాకు ఆ రోజే తెలిసిందండి. అమ్మళ్ళూరులో మందార పువ్వుల్ని కొన్నానని చెప్పాను అనుకోండి, ఖచ్చితంగా నవ్వుతారు. అంటే ఊర్లలో ప్రతి ఇంటి ముందు మందార చెట్టు ఉంటుందని చెప్పాను కదండి, అందుకని అవి కూడా కొన్నానని చెప్తే నవ్వుకుంటారు. అయినా మంచినీళ్ళే కొనుక్కుంటున్నాం, మందార పువ్వులు ఏముందిలేండి. చూస్తున్నారు కదండి, ఇందులో మందార, గోరింటాకు, కరివేపాకు, కలబంద, గులాబీ రేకలు, ఉసిరి, వనమూలికలు, ఒరిజినల్ కోకోనట్ ఆయిల్. ఇందులో వేసే వాటిలో ఉసిరి కచ్చబచ్చగా దంచుకొని వేసుకోవాలి. కలబంద మాత్రం పైన ఉన్న తొక్క తీసేసి లోపల ఉండే గుజ్జు మాత్రమే వేస్తున్నామండి. వనమూలికలు మరిగించేటప్పుడు వేయమండి, నూనె మరిగించేసిన తర్వాత వేస్తాము. ఇలా ఇవన్నీ నూనెలో బాగా మరిగిస్తాము. ఎంతలా అంటే వేసినవన్నీ పూర్తిగా నూనెలో మరిగి మంచి సువాసన వచ్చేంత వరకు మరిగిస్తాము. వేసిన మందార పువ్వులు, ఉసిరి, కలబంద అన్నీ చేత్తో పట్టుకుంటే క్రిస్పీగా ఉంటాయి. అలా మరిగించగా కేజీకి ముప్పావు కేజీ నూనె వస్తుంది. ఈ విధంగా తయారు చేసుకున్న నూనె ఒక సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. నేను నా business లో సేల్ చేసే ప్రతి ప్రోడక్ట్ని ఏ విధంగా తయారు చేస్తామో ప్రతిదీ వివరంగా చెప్తూ చూపిస్తానండి. మీకు నచ్చితే మాత్రమే ఆర్డర్ చేసుకోండి. కాకపోతే హెయిర్ ఆయిల్ ఒక్కటే పార్సిల్ పంపించడం కష్టమండి. ఆల్రెడీ ఒకరు ఆయిల్ ఆర్డర్ చేసుకున్నారు, దాన్ని పార్సిల్ ఆఫీస్కి డెలివరీ చేయడానికని తీసుకువెళ్తే సింగిల్ బాటిల్ వెళ్దని చెప్పారు. అంటే ఆయిల్ కాబట్టి యాక్సెప్ట్ చేయలేదు. కాబట్టి మీరు ఇంకో 2-3 ప్రోడక్ట్స్ని ఆర్డర్ చేసుకుంటే వాటితో పాటు ప్యాక్ చేసి ఇవ్వడానికి వీలవుతుంది. చిల్లీ పౌడర్, హెయిర్ ఆయిల్తో పాటు ఇంకా నా దగ్గర ఏమేమి ప్రోడక్ట్స్ ఉంటాయో డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను చూడండి. వాటిలో మీకేం కావాలో సెలెక్ట్ చేసుకొని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. దయచేసి ప్రోడక్ట్స్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే మెసేజ్ పెట్టండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, నా దగ్గర మీరు కొనే ప్రతి ప్రోడక్ట్ ఎలా తయారు చేస్తారో ఏంటోనన్న అనుమానం అస్సలు వద్దండి. దానికైతే నేను ఫుల్ గ్యారంటీ ఇవ్వగలను. నాకు ఎలా పడితే అలా పిచ్చి పిచ్చిగా చేయడం అస్సలు ఇష్టం ఉండదండి. చేసే ప్రతి పని ఒక ప్రాపర్గా చేస్తాను. మీరు నా దగ్గర డబ్బు పెట్టుకుంటున్నారో ఊరికనే నేనేమి మీకు ఇవ్వట్లేదు కాబట్టి మీ కష్టాన్ని మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ business అయితే స్టార్ట్ చేశానండి. ఒకవేళ మీకు ఇప్పుడు నేను చేసిన పద్ధతిలో ఇంకేమైనా మార్పులు చేర్పులు ఏమైనా చెయ్యాలి అంటే చెప్పండి, ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తాను. చాలామంది మల్టీగ్రెయిన్ ఆట అడుగుతున్నారు. ఇంకో 1 వీక్లో మన దగ్గర అది కూడా ఉంటుందండి. అలాగే పసుపు, చల్లమిరపకాయలు, పిండి వడియాలు, రవ్వ దోశల పిండి, ఇంకా కొన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ని కూడా ట్రై చేస్తున్నానండి.
ఈలోగా ఇంకేమైనా మీకు కావాలి అంటే కామెంట్స్లో షేర్ చేయండి. నా వల్ల అవుతుంది అంటే అవి కూడా ట్రై చేస్తాను. ఇక business స్టార్ట్ చేసిన తర్వాత అయితే ఇంట్లో ఎవరికీ ఖాళీ లేదండి. అందరికీ చేతి నిండా పని దొరికింది. ఆఖరికి పిల్లలు కూడా ఖాళీగా ఉండట్లేదండి. వాళ్ళు చేయగలిగే పనులు వాళ్ళు కూడా చేస్తున్నారు. టైం అంతా టీవీ చూస్తూ ఫోన్ చూస్తూ గడిపేస్తున్నారని తెగ ఫీల్ అయ్యేదాన్ని. కానీ ఇప్పుడు సమయాన్ని సద్వినియోగం చేసుకునే సమయం ఆసన్నమైనందుకు నాకైతే ఫుల్ హ్యాపీగా ఉందండి. ఫైనల్గా తయారు చేసిన herbal coconut oil పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. చిల్లీ పౌడర్ మేకింగ్ ప్రాసెస్ మీకు నచ్చినా, ఈ హెర్బల్ ఆయిల్ మేకింగ్ ప్రాసెస్ మీకు నచ్చినా 772 9080 772 అనే నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. తయారు చేసిన ఆయిల్లో వనమూలికలు కూడా వేసి మీకు అందించడం జరుగుతుందండి. ఇందులో ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయలేదండి. మీరు వీడియోలో ఏ విధంగా చూసారో అదే విధంగా మీకు బాటిల్లో వేసి ప్యాక్ చేసేస్తామండి. ఇంట్లో పనులు, ఫ్యామిలీని చూసుకోవడం, కొత్తగా online business స్టార్ట్ చేయడం, ఇంకోవైపు వీడియోస్ రికార్డ్ చేసుకోవడం కొంచెం కష్టంగానే ఉందండి. అందుకే వీడియోస్ లేట్ అవుతున్నాయి. అంతా సెట్ అయ్యేంత వరకు కొన్ని రోజులు ఇలానే ఉంటుందండి. ఓకేనండి, ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి రావడానికి పగలనక రాత్రనక కష్టపడుతున్నాము. మా కష్టాన్ని గుర్తించి మాలాగే కష్టపడే ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఇవాళ వీడియో ఇంతేనండి. ఈ వీడియోలో కారం పట్టించే ప్రాసెస్, హెర్బల్ ఆయిల్ తయారు చేసే ప్రాసెస్ మీకు నచ్చిందో లేదో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ఉంటానండి. నమస్తే.